పొడిబియ్యపిండితో చక్కగా పొడవుగా పాల తాలికలు చేసుకుందాము. చాలా పొడవుగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. దీనికోసం గుప్పెడు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను, సరిపడా బెల్లాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మిల్క్ ప్యాకెట్ని తీసుకున్నాను. ఒక పెద్ద గిన్నెను అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. దీనికి ఎప్పుడూ ఫ్రీగా ఉండాలి గిన్నె అనేది, కొంచెం పెద్ద గిన్నెలోనే పెట్టుకుని పాలు పోసుకుని పాలల్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని చక్కగా మసల పెట్టుకుంటున్నాను. ఈ లోపల బెల్లంలో కొద్దిగా వాటర్ పోసుకుని చక్కగా సిరప్ అయితే రెడీ చేసుకుని చల్లార పెట్టేసుకుందాం. ఈ లోపల 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకుని, అలాగే 2 టేబుల్ స్పూన్ల బెల్లం సిరప్ వేసుకుని, చిటికెడు ఉప్పు, టేస్ట్ బాగుంటుంది, చిటికెడు ఉప్పు వేసుకుని వేడి నీళ్ళు పోసుకుని చక్కగా కలుపుకోవాలి. మనం చక్రాలు ఒత్తుకోవడానికి వీలుగా ఈ పిండిని చక్కగా గిద్దలో పెట్టేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ లోపల పాలైతే చక్కగా పొంగులు వస్తున్నాయి. ఇందులో నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేసుకుని చక్కగా కలుపుకుంటూ దీన్ని కూడా హాఫ్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. హాఫ్ వరకు ఎప్పుడైతే కుక్ అయిపోయినాయో అప్పుడు మనం పాల తాలికల్ని ఇందులోకి ఒత్తేసుకోవాలి. చూసారా, హాఫ్ అయితే కుక్ అయిపోయినాయి. మిగతా హాఫ్ తాలికలతో పాటు కుక్ అయిపోతాయి అన్నమాట. చూసారా, తాలిక ఎక్కడా విరిగిపోకుండా చక్కగా పొడుగ్గా వస్తున్నాయి. ప్రతిసారి తడి పిండి కావాలి అంటే మన దగ్గర ఉండదు, కానీ చక్కగా తినడానికి అప్పటికప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. కొద్దిగా తాలికలు వత్తగా కొద్దిగా పిండి మిగిలితే దాన్ని వాటర్లో డైల్యూట్ చేసుకుని దీనిలో యాడ్ చేసుకుంటాను. చక్కగా అలా పొంగులు వచ్చేలాగా మనం ఒత్తిన తాలికలను ఉడికించుకోవాలి. ఇలా ప్రాపర్గా ఉడికిపోయినాయి తాలికలు అనుకున్నప్పుడు చక్కగా గరిటె పెట్టి ఒక్కసారి కదుపుకుని చూసుకోవాలి, సగ్గుబియ్యం తాలికలు మంచిగా ఉడికినాయా లేదా అని. తర్వాత యాలకుల పొడి, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా చల్లారిన బెల్లం సిరప్ యాడ్ చేసుకోవడం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. అలాగే మనం నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, దాంతోపాటుగా ఆ వేయించిన నెయ్యి కూడా వేసేసుకుని చక్కగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసార్లు గరిటె పెట్టకుండా మనం గిన్నెను తిప్పుకుంటూ ఉంటే తాలికలు అయితే విరగకుండా ఉంటాయి. చూసారా తాలికలు ఎంత పెద్దగా వచ్చినాయో. చల్లారిన తర్వాత ఇది చిక్కబడిపోతుందండి.